బ్రేకింగ్ న్యూస్ నటి ఆరోపణలు తొలిసారి స్పందించిన హర్షసాయి. అత్యాచారం చేసి నగ్న చిత్రాలు సేకరించి బ్లాక్మెయిల్ చేస్తున్నారంటూ ప్రముఖ యూట్యూబర్ హర్షసాయిపై సినీ నటి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఆమె ఆరోపణలపై తొలిసారి ఆయన స్పందించారు. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు అని తాజాగా ఇన్స్టా స్టోరీలో పోస్టు పెట్టారు. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు, డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారు, మీకు నా గురించి తెలుసు, త్వరలోనే నిజం బయటకు వస్తుంది అని పోస్టు పెట్టారు. ఈ విషయాన్ని తన తరపు న్యాయవాది చూసుకుంటారని తెలిపారు. సినిమాల్లో అవకాశాల కోసం తాను ముంబై నుంచి హైదరాబాదుకు వచ్చానని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొంది. ఈ క్రమంలోనే తాను ఒక రియాలిటీ షోలో పాల్గొన్నానని, అనంతరము ఒక ప్రైవేటు పార్టీలో హర్షసాయితో తనకు పరిచయం ఏర్పడిందని తెలిపింది. పెళ్లి చేసుకుంటానని చెప్పి అతడు అత్యాచారం చేసినట్లు, పెద్ద మొత్తంలో డబ్బు తీసుకున్నట్లు ఆమె ఆరోపణలు చేశారు. దీంతో హర్షసాయిపై అత్యాచారం కేసు నమోదైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.